Jai Srimannarayana. మనకు సెప్టిక్ ట్యాంక్ పెట్టేటువంటి వ్యవస్థలో చిన్న చిన్న స్థలాలకు ఆ యొక్క స్థల నిర్ధారణ ప్రకారంగా డిగ్రీస్ ప్రకారంగా చేస్తూ ఉంటాం, బాగానే ఉంది. కానీ స్థలం కనుక పెద్దదిగా ఉన్నప్పుడు, అంటే ఉదాహరణకు ఒక డెబ్బై అడుగులు ఎనభై అడుగులు పొడవులో ఉండి, అంటే తూర్పు పడమర కొలత డెబ్బై ఎనభై అడుగులు ఉండి లేకపోతే వంద అడుగులు ఉండి ఇల్లు కనుక ఎక్కడో మనం చిన్నదిగా కనుక కట్టుకునేట్లయితే అప్పుడు ఏం చేయాలి? ఇది ప్రశ్న యూట్యూబ్లో రాజుగారు ప్రశ్నించారు. చూడండి, మా స్థలం పెద్దదిగా ఉంది, ఇల్లు చిన్నది కట్టాము, కానీ స్థలం యొక్క కొలత ప్రకారంగా సెప్టిక్ ట్యాంక్ వేస్తే ఇంటికి ఈశాన్యంలో వచ్చింది. ఇంటికి ఈశాన్య భాగంలో సెప్టిక్ ట్యాంకు ఎప్పుడు వస్తుంది అనే దాని గురించి ప్రశ్న తీసుకుంటే, ఈ విధంగా చేసేటప్పుడు మనం జాగ్రత్తగా గమనించాలి. ఎప్పుడు కూడాను కొన్ని పద్ధతులు పాటిస్తున్నారు ఈ మధ్యకాలంలో కూడా చూస్తున్నాను, గత ముప్పై పాతికేళ్ళ నుంచి నేను చూస్తున్నాను. స్థలాన్ని ఐదు భాగాలు చేసి అందులో రెండు భాగాలు వదిలి మూడో భాగంలో పెట్టండి అంటేనే ఇది ఈ పద్ధతి వస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే ఇంటికి ఈశాన్యంలో సెప్టిక్ ట్యాంక్ అవుతున్నది. అంతే కదా, మనం వంద అడుగులు పొడవు ఉండే స్థలంలో ఇల్లు ఎక్కడో వెనకాల ముప్పై అడుగుల్లో కడితే రెండో భాగం వదిలితే మూడో భాగంలో అక్కడే పడుతున్నది. ఈవెన్ పెద్ద పెద్ద స్థలాలు కాదు, చిన్న చిన్న స్థలాలకు కూడా ఇది వర్తిస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడాను స్థలం ప్రకారంగా సెప్టిక్ ట్యాంక్ని ఏర్పాటు చేయొద్దు. గృహం ప్రకారంగా సెప్టిక్ ట్యాంక్ ఉండాలి. గృహానికి ఉత్తర వాయువ్యం లేదంటే తూర్పు ఆగ్నేయం ఏర్పాటు చేయండి. అంతేగాని ఈ విధంగా చేయడం వల్ల ఉత్తర ఈశాన్యం కానీ తూర్పు ఈశాన్యంలో కానీ సెప్టిక్ ట్యాంకులు వస్తున్నాయి. తస్మాత్ జాగ్రత్త. జై శ్రీమన్నారాయణ.